హాయ్ అండి, హలో, నమస్తే. Welcome back to our channel Aira's Boutique. So ఇవాళ వచ్చేసి 3 కట్ పీస్ సారీస్ అండి. ఇవి గ్లాస్ బ్రాసో. సో మీరు బ్లౌజెస్గా లేదంటే పిల్లలకి ఫ్రాక్స్గా, మనకి ఏమైనా డిజైనర్ వేర్గా ఏమైనా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. 3 కట్ పీస్ అండి. 3 రావచ్చు, 4 పీస్ రావచ్చు. సో బ్లౌజెస్గా కూడా సూపర్గా ఉంటాయండి. 180 రూపీస్. సో మీరు ఆర్డర్ చేసుకోవాల్సిన నెంబర్ వచ్చేసి 6303353481. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అండి. 3 కట్ అంటే ఎలా వస్తుందో అనేది కూడా నేను చూపిస్తాను. సో నెంబర్ వచ్చేసి నేను టైటిల్లో కూడా ఇస్తానండి. సో ఇది వచ్చేసి శారీగా అయితే యూజ్ అవ్వదండి, ఓన్లీ కస్టమైజేషన్ పర్పస్ కోసం కావాలి అంటే యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా మనకి గ్లాస్ బ్రాసో వస్తుందండి. ఒక జార్జెట్ క్లాత్ పైన ఎక్స్ట్రా మనకి వర్క్ వచ్చినట్టయితే మనకి వస్తుంది. అండ్ ఇవి ఎలా 3 పీస్ వస్తుంది అనేది చూపిస్తాను నేను. సో ఈ విధంగా మనకి చాలా నీట్గా ఉంటుంది వర్క్ వచ్చేసి. 6 మీటర్ వస్తుంది, అంటే 5 to 6 metre వస్తుందండి. ఇది వచ్చేసి 1 piece, this is another piece and this is other piece. ఇలా మనకి 3 పీస్ అయితే వస్తుంది. 3 పీస్ కలిపి మీకు 180 రూపాయలు. షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుందండి, 60 రూపీస్. సో కానీ ఈ ఫ్యాబ్రిక్ మాత్రం మళ్ళీ మళ్ళీ దొరకదు, అది కూడా 3 కట్స్లో. సో కావాలి అనుకునే వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇందులో మంచి కలర్ ఆప్షన్ ఉందండి. సో ఎవరైనా టైలరింగ్ చేసే వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి డిజైనర్ ఫ్యాబ్రిక్స్గా. సో జస్ట్ నేను డిజైన్స్ చూపిస్తాను, మీకు నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసేసుకోండి. సో ఎవరికైనా మంచిగా క్రియేటివిటీ తెలిస్తే వీటిని మీరు మంచిగా యూజ్ చేసేసుకోవచ్చు. So cost of this one is only 180 rupees అండి. సో కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఇది సారీగా యూజ్ అవ్వదు. 3 ముక్కలు వస్తుంది, 5 నుంచి 6 మీటర్ల వరకు వస్తుందండి. 180 రూపాయలు. మీరు ఆర్డర్ ప్లేస్ చేయాల్సిన నెంబర్ కూడా నేను ఇక్కడ మెన్షన్ చేశాను, 6303353481. And cash on delivery option లేదు. అండ్ చాలా షైనీగా ఉంటుందండి ఫ్యాబ్రిక్, చూసారంటే మీకు అర్థమవుతుంది చాలా షైనీగా. ఇవన్నీ సింగిల్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. So this is one more colour combination. So మంచి పికాక్ ప్యాటర్న్ అయితే వస్తుందన్నమాట. శారీ వచ్చేసి మనకి పైన మొత్తం బూటీస్ వస్తాయి, కిందకి మనకి ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ వన్ మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. సో 5 మీటర్ అయితే కంపల్సరీ వస్తుంది. 5కి తర్వాత ఎంతైనా రావచ్చు, 6 రావచ్చు, 7 రావచ్చు అలాగా. బట్ నేనైతే 5 మీటర్ అని అయితే ఇస్తున్నాను. And this is one more మంచి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇది చాలా స్మాల్ వీడియో అండి, స్మాల్ వీడియో పెడుతున్నాను, కొన్ని కలెక్షనే ఉన్నాయి. సో మంచి గ్లాస్ బ్రాసో శారీస్ అన్నమాట, గ్లాస్ బ్రాసో శారీస్.
సో కస్టమైజేషన్ పర్పస్ కోసం కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. అండ్ ఇవి మనం మీటర్ వైజ్ తీసుకున్నా కూడా మీటర్ 100 రూపీస్ అయితే ఉంటుందండి. సో అలాంటిది మనం 5 మీటర్ ఇస్తున్నాము, 180 రూపీస్ అండి, 180 రూపాయలు. సో ఫస్ట్ బ్లాక్ చూపించాను కదా, అందులోనే మనకి ఇది one more beautiful design. This one black colour. So black colour వస్తుంది, మంచి షైనీగా ఉంటుంది ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో ఈ విధంగా మనకి షైనీ ఫ్యాబ్రిక్ వస్తుందండి. 180 రూపీస్, షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. మీరు వేరే శారీస్తో కూడా బుక్ చేసుకోవచ్చు. మనం రోజు కూడా అప్లోడెడ్ వీడియోస్ అనేవి పెడుతూ ఉన్నాము. మీకు ఏదైనా కలెక్షన్ కావాలి అని అంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి బుక్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి peach pink colour, peach pink colour వస్తుంది, ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది. And this is one more design, only ₹180 అండి. 180 rupees, shipping cost will be additional. And next one, so ఇదైతే all over flower pattern self design లాగా ఉంటుందండి. కానీ సో ఒక డిజైన్, ఒక జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మరొక డిజైన్ వచ్చినట్టు ఉంటుంది అనమాట. గ్రీన్ కలర్, సో ఇది వచ్చేసి మంచి green colour. All over sari మొత్తం కూడా మనకి ఈ విధంగానే వస్తుంది. కలర్స్ అయితే లిమిటెడ్ ఉన్నాయండి. డిజైన్స్ కూడా ఒక డిజైన్కి ఒక డిజైన్కి సేమ్ అయితే ఉండవు. సో ఇప్పుడు ఈ పీచ్ కలర్ ఆల్రెడీ చూపించాను, అది డిఫరెంట్ డిజైన్ అండ్ ఇది different design. And this one orange colour combination. So మంచి ఆరెంజ్ కలర్ అయితే వస్తుందండి ఇది. సో డిజైన్ మొత్తం కూడా మనకి ఈ విధంగా వస్తుంది. పైనకి like this it will get. And ఎవరికైనా ఎల్లో కావాలి అని అంటే ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. 180 రూపాయలు. సో షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది మేడం. ఈవెన్ దో మీరు షిప్పింగ్ 60 రూపీస్ బట్టి 250, సో 240 రూపీస్ అవుతుంది విత్ షిప్పింగ్. అలా అయినా కూడా the best price అండి, because ఇవి మనకి మార్కెట్లో దొరకని ఐటమ్ అన్నమాట. సో వచ్చినప్పుడే తీసుకోవాలి. Next one yellow colour combination అండి. ఫ్యాబ్రిక్ చూసారు కదా ఎంత అందంగా కనిపిస్తుందో, ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంటుందండి. అండ్ నెక్స్ట్ వన్, ఇవన్నీ కూడా 3 కట్ పీస్ శారీస్. మళ్ళీ ఇవి శారీగా యూజ్ అవుతుందా, పళ్ళు ఉందా, బ్లౌజ్ ఉందా అని మాత్రం అడగొద్దండి. సో ఈ విధంగా వస్తుంది అనమాట డిజైన్ వచ్చేసి, like this it will get it. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 180 రూపీస్ అండి, 180 రూపాయలు. సింగిల్ శారీ తీసుకుంటే 60 రూపీస్ షిప్పింగ్, 2 శారీస్ తీసుకుంటే 90 రూపీస్, 3 తీసుకుంటే 100 రూపీస్ అండి. సో ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ వన్ అండి, this one sea green కలర్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్. ఇది నెమలి పింఛంలా అనిపిస్తుంది అండి, ఎంత బాగుందో కదా. సో డిజైన్ మీరు దగ్గరగా చూసుకోవచ్చు, చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సో ఎల్లోలో ఈ విధంగా ఆల్ ఓవర్ లైక్ this బూటీస్ అయితే వచ్చేస్తాయి. 180 రూపీస్, 180 రూపాయలు.
అండ్ ఇది ఆరెంజ్ కలర్. సో ఇలా ఫెదర్ డిజైన్ వచ్చి ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది 180 రూపీస్లో. Next one biscuit colour combination అండి. ఇది సెల్ఫ్ ఆల్ ఓవర్ వర్క్ వస్తుందండి. మొత్తం శారీ మొత్తం ఈ విధంగానే డిజైన్ అయితే వస్తుందండి, 180 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి this beautiful combination అండి. ఇది మనకి పికాక్ ప్యాటర్న్, చాలా మంది అడిగారు, చాలా బాగుంటుంది కూడా. ఇలా ఫ్లవర్ వచ్చి ఈ విధంగా 2 కట్స్ తెచ్చినప్పుడు, ఫుల్ శారీస్ తెచ్చినప్పుడు చాలా మంది అడిగారండి డిజైన్స్ వచ్చేసి. బట్ ఇప్పుడైతే మన దగ్గర 3 కట్ పీస్ శారీస్లో కస్టమైజేషన్ ఫ్రాక్స్, లెహెంగాస్, సో ఇలా మీరు ఏం కస్టమైజేషన్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. And this is one more combination అండి, చాలా బాగుంది. ఎంత బ్యూటిఫుల్ ఉందో కదా. సో ఇలాంటి కలెక్షన్ మీకు మోర్ కావాలి అంటే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ అండ్ షేర్ కూడా చేసేసేయండి. ఎంత బాగుందో ఇది వచ్చేసి మనకి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. నెక్స్ట్ వన్ బ్లూ కలర్ అండి, ఇది కూడా సూపర్గా ఉంది. So like this blue combination sari all over ఈ విధంగా వస్తుందండి. సో ఇలా మనకి పికాక్ ప్యాటర్న్ అనమాట. పికాక్ ప్యాటర్న్ వచ్చి సూపర్గా ఉంది. ఓన్లీ 180 రూపీస్ మాత్రమేనండి. సో ఇవి మాత్రమే ఉన్నాయి. అండ్ ఆల్సో this one, ఇవైతే మీరు బ్లౌజెస్కి వేటికైనా బాగుంటుంది. సో బ్లౌజెస్కైనా బాగుంటుంది. ఇది రెడ్ కలర్, రెడిష్ పింక్ లాగా వచ్చిందండి. ఇలా బూటీస్ టైప్లో వస్తుంది. ఇదే మీరు బయట తీసుకోవాలంటే మీటర్ 100 రూపీస్ ఖచ్చితంగా ఉంటుందండి. మీరు తాన్స్లో తీసుకోవాలంటే మనం ఇస్తున్నాము ఓన్లీ 180 రూపీస్, 5 to 6 metre. అసలు ఈ లెంత్ చూసారంటే మీకు 6 మీటర్లు ఖచ్చితంగా వచ్చింది. కాకపోతే నేను చెప్తాను ఓన్లీ 5 మీటర్ అని చెప్పి ఇస్తానండి. సో ఇలాంటి కలెక్షన్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, కామెంట్ అండ్ షేర్ చేసేయండి. Thank you, bye.